అయోధ్యలో రామ మందిరాన్ని సుమారు నాలుగు వందల తొంభై ఆరు సంవత్సరాల క్రితం అంటే పదిహేను వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో దురాక్రమణదారుడు బాబర్ సేనాని మీర్ బాకీ ద్వారా శ్రీరామ మందిర ధ్వంసం జరిగింది. తరువాత పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరంలో హిందూ సంస్థల ద్వారా మొదటి ప్రకటన, మందిరాన్ని ధ్వంసం చేసి బాబర్ కట్టడాన్ని కట్టారు. తరువాత పద్దెనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో హిందూ సంస్థల ఉద్యమంతో వివాదాస్పద స్థలం చుట్టూ రక్షణ కవచం ఏర్పాటు చేసిన బ్రిటిష్ ప్రభుత్వం. పద్దెనిమిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో సమస్య మొదటిసారిగా ఫైజాబాద్ జిల్లా కోర్టుకు చేరింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో దురాక్రమణ స్థలంలో శ్రీ రామ్లల్లా విగ్రహం ప్రత్యక్షమైంది. అదే బాలరాముని విగ్రహం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో మొదటి ధర్మ సంసద్లో శ్రీరామ జన్మభూమికై సంకల్పం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో కోర్టు తీర్పుతో తాళాలు తెరిచి భక్తులకు శ్రీ రామ్లల్లా దర్శన భాగ్యం కలిగించారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో శ్రీ రామ్లల్లానే తన విముక్తికి కోర్టులో వాద్యం దాఖలు చేశారు. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో అయోధ్య శ్రీ రామజన్మ విముక్తికై మొదటి కరసేవ చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో అదే జన్మభూమిలో ఒక తాత్కాలిక మందిరాన్ని నిర్మించారు. తరువాత రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో శ్రీ రామ జన్మభూమిపై సంపూర్ణ అధికారం శ్రీ రామ్లల్లాకే చెందుతుందని దేశ అత్యున్నత న్యాయస్థానం స్పష్టమైన తీర్పుని ఇచ్చింది. తరువాత రెండు వేల ఇరవై సంవత్సరంలో శ్రీ రామ జన్మభూమిలో భవ్యమందిర నిర్మాణానికి భూమి పూజ చేశారు. తర్వాత ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శ్రీ రామ జన్మభూమిలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠా మహోత్సవం జరిగింది. శ్రీరాముని మందిరం మన స్వాభిమానానికి సంకేతం. జై శ్రీరామ్.